బీచ్ పక్కన సముద్రంలో చేపలు పడుతుంటే చూడడానికి వచ్చినాను నేను నా ఫ్రెండ్ ఇద్దరం కలిసి. ఇక్కడ చేపలు అనేటివి వీళ్ళు పట్టడానికి పెద్ద గాలాలు తీసుకొచ్చి వాటికి రొయ్యలు కుట్టి వేస్తున్నారు. వీళ్ళు వేసి ఇరవై నిమిషాలు హాఫ్ అన్ అవర్ అవుతున్నా కూడా ఒక్క చేప కూడా పడలేదు. నేనైతే ఒక గంట వెయిట్ చేసిన. అక్కడ చేపలు పడక వాళ్ళు అక్కడ కూర్చొని వెయిట్ చేస్తుంటే ఒక ప్రేమ జంట వచ్చి ఈ సైడ్ కు ఆ సైడ్ కు ఈ వారికి ఆ వారికి నడుచుకుంటూ వాకింగ్ చేస్తున్నారు. ఒకరి చేయి ఒకరు పట్టుకొని అసలు చేతులు కూడా వదలడం లేదు. చేప పడినట్లున్నది, గాలం అయితే చుడుతున్నాడు, లాగుతున్నాడు దగ్గరికి. చాలా దూరం ఉన్నది వైరు, చాలా పెద్దది. కానీ లాస్ట్ చూస్తే చేప అయితే పడలేదు, కానీ రొయ్య అయితే తినేసి వెళ్ళిపోయింది. సాయంత్రం దాకా కష్టపడినా కూడా ఒక చేప కూడా పట్టేయడం కనిపించలేదు. వీళ్ళు పాపం చాలా కష్టాలు పడుతున్నారు చేపలు పడడానికి. కానీ ఆ చేపలు అయితే పడలేదు, కానీ రొయ్యలు అయితే తినేసి వెళ్ళిపోతున్నాయి మంచిగా. ఎంతసేపు చూసినా కూడా ఒక చేప కూడా పట్టలేదు. వీళ్ళు ఈరోజు చేపలు పట్టేట కనపడలేదు అనేసి అక్కడి నుంచి నడుచుకుంటూ మురగప్పకి అయితే వచ్చినాం. ఇక్కడ వర్బా బ్యాంక్ అనేది ఉంది. ఆ బ్యాంక్ లో అకౌంట్ ఓపెన్ చేద్దాం అనేసి ఇక్కడికి వచ్చినాం. ఇప్పుడు కువైట్ లో ఖచ్చితంగా బ్యాంక్ అకౌంట్ అనేది ప్రతి ఒక్కరికి ఉండాలని రూల్ అయితే వచ్చింది కదా, అందుకనేసి ఇక్కడికైతే వచ్చాం నడుచుకుంటూ రెండు కిలోమీటర్లు. శుక్రవారం మధ్యాహ్నం ఒకటిన్నర ఓపెన్ చేస్తారంట బ్యాంకు. మాకు ఆ విషయం తెలియక ఇంత దూరం అయితే వచ్చేసినాము. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్.